అండి, ఈరోజు వీడియోలో పనస తొనలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము.
తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు ముందుగా ఒక బేసన్ తీసుకొని అందులోకి మైదా పిండి తీసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి బాగా కలుపుకోవాలి.
కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ రెసిపీ అనేది మా అత్తయ్య నాకు నేర్పించారు. ఇప్పుడు నేనైతే సెకండ్ టైం ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైం కూడా చాలా బాగా వచ్చాయి. ఇలా కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసి పిండి మొత్తాన్ని ఇలా ముద్దలా చేసుకుందాం. తర్వాత చిన్న చిన్న బాల్ సైజ్లో ఉంటలన్నీ చేసేసుకునేసి ఇలా పూరీలాగా చేసేసుకోవాలి. ఇప్పుడు మనము షేప్ ఎలా చేయాలంటే ఒక నైఫ్ తీసుకొని ఇలా మిడిల్లో ఇలా కట్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా మొత్తంగా కట్ చేసుకునేసి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకునేసి ఇలా ఈ సైడ్ నుంచి ఆ సైడ్ వరకు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుందాం. ఫస్ట్ టైం ట్రై చేసినా సరే చాలా బాగా వస్తాయి, తప్పకుండా ట్రై చేయండి. తొనలు శ్రీమంతంలోకి అలాగే ఏదైనా ఫెస్టివల్కి ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇలా ఎడ్జెస్లో మనము కొద్దిగా ప్రెస్ చేయాలి. ఇలా అన్నిటినీ చేసేసుకోవాలి. తర్వాత ఒక బాండ్లీలో ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ వేడయ్యాక వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి వచ్చేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. క్రిస్పీగా ఉండాలి. వీటిని మనము నెల రోజులు కానీ స్టోర్ చేయవచ్చు. తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగా ఒక్కొక్కటిగా అన్నిటినీ వేసేసుకుందాం. వేసి పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ టైం ట్రై చేసినా సరే చాలా చక్కగా వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇలాగా అన్నిటినీ చేసేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం పాకం కోసము వేరే బాండ్లి పెట్టుకుందాం. చూడండి, ఇవైతే బాగా క్రిస్పీగా అనేది వచ్చేసాయి. ఇప్పుడు పాకం రెడీ చేసి పెట్టుకుందాం. ఒక బాండ్లి పెట్టుకొని అందులోకి షుగర్ యాడ్ చేసి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేశాక బాగా కలుపుకుందాం, షుగర్ సిరప్ కరిగేంత వరకు. ఈ పాకం అనేది తీగ పాకం వస్తే సరిపోతుంది.
చక్కెర మొత్తం కరిగిపోయింది. మధ్య మధ్యలో ఒకసారి ఒక్కొక్కసారి చెక్ చేసుకుంటూ ఉండాలి.
ఇలా పాకం వచ్చిందా లేదా అనేసి నేను ఒకసారి చెక్ చేశాను, ఇంకా రాలేదు.
కొద్దిసేపు దగ్గర పడనివ్వాలి. మరి కొద్దిసేపటి తర్వాత ఇలా చెక్ చేస్తే ఇలా లేత తీగ పాకం అనేది వచ్చింది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పనసతొనలను ఇందులోకి వేద్దాం. ఒక్కొక్కటిగా వేస్తూ పాకంలో ముంచి బయటకు తీసేద్దాం. ఇలా ఎన్ని వీలైతే అన్ని వేస్తూ రెండు వైపులా టర్న్ చేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసాను. ఇలా పాకం మొత్తం వీటికి పట్టేలాగా రెండు వైపులా ముంచుకొని బయటకు తీసేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసేసుకొనేసి పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిసేపటి తర్వాత ఇవన్నీ పాకం మొత్తము పట్టేసుకుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ చేయండి. కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.